మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వీడియోలో కూడా కొన్ని విషయాలు ఎత్తిపట్టి మాట్లాడదామన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఇంకొక ఛానల్లో కూడా కృష్ణకుమారి అని ఒక వ్యక్తి, ఆమె ఒక లేడీ, ఆ లేడీ షాలేంరాజు గారు ముమ్మాటికి తప్పు మాట్లాడారు, ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాల్సిందే అని ఎలా పడితే అలా నోటికి వచ్చేట్లు మాట్లాడుతూ ఉంది. ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూసేసేయండి. ఆయన ఎందుకు క్షమాపణ చెప్పాలో మనం కూడా తెలుసుకుందాం ఆమెతో. ఒకసారి అది చూసేసేయండి మీరు.
ఈ ఈ పర్టికులర్ విషయంలో మటుకు షాలెం రాజు మాట్లాడింది తప్పు, నూటికి నూరు శాతం తప్పు. అతను ఖచ్చితంగా ఏదో ఒక రోజు అతను క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. మహిళలకు చెప్పాలి. నేను హిందూ మతానికి క్షమాపణ చెప్పమంటలా, మహిళలకి చెప్పాలి సమాధానం. ఎందుకంటే అంటే నిన్న ఒక అతను ఒక చర్చా వేదికలోకి వచ్చి ఒక అతను ఏమంటాడంటే, ఇలా మల్లెపూలు పెట్టుకుని రోడ్ల పైన బరి తెగించి తిరిగే ఆడవాళ్ళని మీరు సమర్థిస్తారా అని అడుగుతున్నాడు. అసలు మీరెవర్రా? అసలు మీరంతా ఎవరు?
చూశారుగా, ఎలా పడితే అలా మా మాట్లాడుతూ ఉంది. షాలేంరాజు గారు ముమ్మాటికి తప్పు చేశాడు ఈ విషయంలో, ఖచ్చితంగా క్షమాపణ చెప్పి చీర తీరాల్సిందే అని ఆమె మరి మాట్లాడుతూ ఉంది. ప్రభునందు ప్రియులారా, నేను ఈరోజు మీకు ఒక ఈ వీడియో ద్వారా మీకు ఆమెకి ఒక మాట చెప్పాలి. మనము ఏ తప్పు చేయనప్పుడు, సేవకులు ఏ తప్పు చేయనప్పుడు క్షమాపణ అనేది చెప్పడం అనేది చాలా విద్వేషపూరితమైన వ్యాఖ్యలనే మనము అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఏమీ అనలేదు ఆ నోటితో. ఇంకా క్షమాపణ చెప్పాల్సిన వాళ్ళు చెప్పాలి. క్షమాపణ ఎవరు చెప్పాలి? రాధా మనోహర్ దాస్ గారు చెప్పాలి, లలిత్ గారు చెప్పాలి, గోపి గారు చెప్పాలి, అశ్లేష గారు చెప్పాలి, పల్ల పార్వతి చెప్పాలి, అవునా, యమునా పాఠకు చెప్పాలి, ఈ కృష్ణకుమారి చెప్పాలి, ప్రియాంక చౌదరి చెప్పాలి. ఎందుకు వీరి వీడియోలు ఆల్రెడీ ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి యూట్యూబ్లో. ఆయన మాట్లాడే మాటలు, వాళ్ళు మాట్లాడే మాటలు తెరబొమ్మ మీద వేసి చూస్తే యావత్తు భారతదేశం కూడా వీళ్ళ మీదే ఉమ్ము ఉమ్ము వేసిపోయింది కదా. ఈ కృష్ణకుమారికి, ప్రియాంక చౌదరికి, మరి ఈ మయూరి పాఠకుకి ఇంకొంతమంది వచ్చారు ఆర్టిస్టులు. వీళ్ళకి మణిపూర్లో జరిగిన సంఘటనలో మరి వీరికి గుర్తులేదేమో, స్త్రీల మీద జరిగేటటువంటి దారుణాలు వీరికి గుర్తులేవేమో.
మణిపూర్లో కొన్ని దినాలు, కొన్ని వారాల పాటు బీజేపీ పట్టించుకోకుండా అక్కడ అన్ని కనెక్షన్ కట్ చేసి అక్కడ ఏం జరుగుతుందో తెలిస్తే క్రైస్తవులు రియాక్ట్ అవుతారని చెప్పేసి ఏమీ లేకుండా ఆ మణిపూర్ని తగలబెట్టి నోటికొచ్చేట్టు మరి వాళ్ళ చేతలకు వచ్చేట్టు స్త్రీలను ఎలా పడితే అలా చేసి, మీరు చూడలేదా? కళ్ళు ఏమైనా పోయినాయా? కృష్ణకుమారి, యమునా పాఠకు, ప్రియాంక చౌదరి కళ్ళు ఏమైనా పోయినాయా మీకు? కళ్ళు మూసుకుపోయినాయా? ఇప్పుడు కళ్ళు ఇప్పుడు ఏమన్నాడండి మీరు? నిజంగా మీరు హైందవ స్త్రీలేనా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు అనుకోకుండా. ఆ రాజ్ న్యూస్ ఛానల్ వాడు మరి ఎంత కమ్ముడు పోయాడో తెలియదు కానీ వాడు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు రాజ్ న్యూస్ ఛానల్ వాడు. అది నిజంగా ఆ వీడు ఎలాంటి వాడంటే వీడికి ఇక కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లుగా వీడికి నాకు తెలిసి అంతకుముందు వీసులు పట్టుకుంటా గ్రోత్ లేదు పట్టుకుంటే ఛానల్ షాలెంరాజు గారిని పదే పదే చూపిస్తూ ఉంటే మనకి వీసు పెరిగిపోతాయి, డబ్బులు వస్తాయని చెప్పేసి వాడు వాడు ఇష్టానుసారంగా వాడు చేస్తూ ఉన్నాడు. బిగ్ టీవీ వాడు ఒకడు, ఆర్టీవీ ఛానల్ వాడు ఒకడు, ఇంకా చిన్న చిన్న తాలుతొక్క ఛానల్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు లైన్లోకి. ఒరే నాయన మీరు ఎన్నన్నా చేసుకోండి, వందలు వేలు చేసుకోండి, ఇసుమంతా కూడా మీరు ఆయన గదిలించలేరు. ఆయన క్షమాపణ చెప్పడు, చెప్పబోడు కూడా. ఎందుకు? ఆయన ఏం తప్పు చేయలేదు కాబట్టి. ఆయన తప్పు చేయలేదు, ఇంకా క్షమాపణ చెప్పి దమ్ముంటే మరి మీకు ఈ ఈ big T V, R T V, Raj news channel వాళ్ళు ఇంకెవరైనా ఉంటే మీరు మరి దమ్ముంటే ఆ మతం మీద బ్యాచ్లు ఉన్నారు కదా, వాళ్ళ చేత క్షమాపణ చెప్పండి, తర్వాత ఆలోచన చేద్దాం దీని విషయం. మరి దమ్ముంటే వాళ్ళ చేత క్షమాపణ చెప్పించు నువ్వు కృష్ణకుమారి. నువ్వు కూడా డబ్బుంది కదా, నోరుంది కదా అని చెప్పేసి నోటికి వచ్చేటి మాట్లాడితే తేడా పడేది మీరేనని చెప్తున్నా. చాలా తేడా పడతారు. ఆల్రెడీ కేసులు నమోదు చేసాం మీ మీద, ఆల్రెడీ గాలింపు చర్యలు మొదలవుతున్నాయి. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే. కాబట్టి విఘ్నులైన హైందవ స్త్రీలు కూడా దీన్ని గమనించుకోవాలి. క్రైస్తవులు కూడా అనేక మంది స్పందించాలి. దీని మీద స్పందించి మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా నేను ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.